Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మాజీ ఎంపీ మాజీ వైఎస్ఆర్సీపీ నేత విజయసాయి రెడ్డి విజయసాయి రెడ్డిని జగన్మోహన్ రెడ్డి గారు కెలుకుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే విజయసాయి రెడ్డిని కెలకడం ఎలా ఉంటుందంటే ఒకటిచ్చి రెండు తన్నించుకోవడం అంటారు కదా, ఆ పరిస్థితులు అయితే వస్తాయి. విజయసాయి రెడ్డిని కెలికినట్లయితే జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా కూడా ఇక తన జీవితకాలం బతికున్నంత కాలం కూడా జైలు జీవితాన్ని అనుభవించవలసి వస్తుంది. ఎందుకనంటే ఇక్కడ విజయసాయి రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఉన్న సత్సంబంధాలు అలాంటివి. అయితే తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు ap liquor scam గురించి స్పందించారు. స్పందించి విజయసాయి రెడ్డి మూడున్నర సంవత్సరాలు రాజ్యసభ ఎంపీగా తనకి పదవీకాలం ఉన్నా కానీ టీడీపీ చంద్రబాబు నాయుడుకి అమ్మిడిపోయి కూటమి ప్రభుత్వానికి మద్దతు తెలుపుతూ పార్టీకి రాజీనామా, సభ్యత్వానికి రాజీనామా చేసి వెళ్ళిపోయి ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్లో కొన్ని లీకులు రిలీజ్ చేస్తూ మా మీద తప్పుడు అభియోగాలు చేస్తున్నాడు అని చెప్పి కొంత మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అనవసరంగా విజయసాయి రెడ్డిని కెలుకుతున్నట్టు అనిపిస్తుంది. ఎందుకనంటే విజయసాయి రెడ్డి ఏమి అందరూ అనుకునేటట్టు ఏదో ముసలోడో పండుగడ్డ ఉందో లేదంటే ఈయనకేం తెలుసో అనుకోవచ్చు. కానీ ఆయనకున్న తెలివితేటలు, ఆయనకున్నంత ఇన్ఫ్లుయెన్సు, ఆయనకున్నంత నెట్వర్క్ కనెక్షన్ అనేది ఢిల్లీ పెద్దలు ఈవెన్ మోడీ గారి దగ్గర కానీ అమిత్ షా గారి దగ్గర కానీ కేంద్ర మంత్రులతో కూడా ఆయనకి ఈజీగా అపాయింట్మెంట్ దొరుకుద్ది. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా దొరకదు. ఒక రకంగా చెప్పాలంటే ఢిల్లీలో ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీని కంచుకోటలో నిలబెట్టి అక్కడ బలగం చూపించింది విజయసాయి రెడ్డి. పైగా ఏదో విజయసాయి రెడ్డి ఈ మధ్య ఏదో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఫేమస్ అయ్యారు అనుకుంటారేమో, కానీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి టైం నుంచి కూడా ఆయన తన కుటుంబానికి సంబంధించిన ఫైనాన్షియల్ వ్యవహారాలు అంటే లెక్కలు బొక్కలు మొత్తం ఆయనే చూసుకునేవారు. ఎందుకంటే ఆయన ఒక చార్టెడ్ అకౌంట్. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలో ఏమేం జరిగినాయి, ఎక్కడెక్కడ ఎంత ఆస్తులు ఉన్నాయి, ఎవరికి ఇచ్చారు, ఎవరికి పంచారు, ఎక్కడ ఏ స్కాములు చేశారు, ఏ స్కాముల ద్వారా ఎంత సంపాదించారు, రెండు వేల ఏడు రెండు వేల తొమ్మిది ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా అవినీతి అక్రమాల కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ వన్ అయితే ఏ టూగా విజయసాయి రెడ్డి గారు ఉన్నారు. అప్పుడు కొన్ని ఫేక్ కంపెనీలు సృష్టించి ఆ కంపెనీల్లోకి ప్రభుత్వ ధనాన్ని దొంగతనంగా మళ్లించడాలు, అంతేకాకుండా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ప్రభుత్వంలో జరిగిన ప్రతి స్కామ్కి, ప్రతి అవినీతికి కూడా ముఖ్యంగా పాత్రధారి సూత్రధారులు ఎవరున్నారో వాళ్ళలో ఒకడు విజయసాయి రెడ్డి. మరి అటువంటి విజయసాయి రెడ్డి ఈరోజు ఆయనకి ఏ బుద్ధి పుట్టిందో ఏం జరిగిందో తెలియదు. ఆయన కొంత అప్రూవరల్గా మారి ఈ రాజకీయాలకి, ఈ కేసుల నుంచి, ఈ స్కాముల నుంచి ఆయన దూరంగా ఉండాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేశారు. ఇటువైపు రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. అయితే ఇప్పుడు ఆయన ఒక రకంగా చెప్పాలంటే చాలా కూల్గా, కామ్గా, రాజకీయాలకు సంబంధం లేదన్నట్టు సైలెంట్గా ఉన్నారు ప్రజెంట్ అయితే. అయితే ఇటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని కెలకడం అనేది ఖచ్చితంగా ఈయనకు ముప్పే.
ఇప్పుడు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రతి స్కామ్లో కూడా ఎంత జరిగింది, ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నారు, ఎలా జరిగింది, ఎక్కడ ఏం జరిగింది, అసలు ఎవరి వాటా ఎంత ఏంటి అనేది ప్రతిదీ కూడా పూసగుచ్చినట్టు విజయసాయి రెడ్డికి తెలుసు. మరి అటువంటి విజయసాయి రెడ్డిని కెలికితే ఆయన ఊరుకుంటాడా? ఆయన గతంలో అన్ని స్కాములు చేసి కూడా ఇప్పుడు మారిపోయాడు, ఇప్పుడు అప్రూవల్ అయిపోయాడు. ప్రభుత్వం ఏది అడిగినా కానీ, ఏ స్కామ్ గురించి ఎవరు ఏది అడిగినా కానీ ఆయన ఓపెన్గా చెప్పడం జరుగుతుంది. మరి అటువంటి విజయసాయి రెడ్డి గురించి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంటే ఖచ్చితంగా ఒకటిచ్చి రెండు తన్నించుకోవడం ఏదైతే ఒక సామెత చెప్తారో అదే వ్యవహార శైలి కనబడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే విజయసాయి రెడ్డిని కెలికితే మాత్రం కెలికారు, ఆయన ఇంకా స్పందించలేదు. కానీ ఆయన్ని పూర్తిగా కెలికినట్లయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు పర్మనెంట్ జైలు. అసలు ఇంకా అందులో సందేహమే లేదు. ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు పర్మనెంట్ జైలుకి వెళ్ళిపోతారు. ప్రతి విషయం ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లి ప్యాలెస్లో చిన్న గడ్డి పోచ కానించి ఎంత పెద్ద ఇష్యూ వరకు కూడా విజయసాయి రెడ్డికి తెలియకన్నా ఉండదు. ప్రతి దాంట్లో కూడా ఆయన ఇన్వాల్వ్మెంట్. మరి అటువంటి విజయసాయి రెడ్డిని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. మరి ఎటువంటి తాజా పరిణామాలు చోటు చేసుకుంటాయనే చూడాలి. ఏపీ లిక్కర్ స్కామ్లో విజయసాయి రెడ్డి కూడా ఒక నిందితుడే. కానీ ముందుగా కొంతవరకు బయటకు వచ్చి సిట్ అధికారులు అడిగిన వివరాలన్నీ చెప్పడం, ఇలా ఇలా జరిగింది, ఇంతంత జరిగిందని చెప్పి తన వంతు కూడా కొంత అప్రూవల్గా మారి కొంత సమాధానం ఇవ్వడం జరిగింది. కాబట్టి విజయసాయి రెడ్డికి కొంత ముప్పు అనేది తగ్గింది. కానీ విజయసాయి రెడ్డిని ఏం వదిలేస్తారని మనం అనలేం. కానీ కొంతవరకు కూడా మిగిలిన వాళ్ళతో పోల్చుకుంటే ఈయన కొంత సేఫ్లో ఉన్నారని చెప్పుకోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, విజయసాయి రెడ్డి రాజీనామా చేసి ఇప్పుడు వరకు దాదాపుగా ఒక నాలుగైదు నెలలు అవుతున్నట్టుంది. ఇప్పుడు వరకు కూడా విజయసాయి రెడ్డిని విమర్శించలేదు. జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయి రెడ్డి ఇష్యూ మీద స్పందించలేదు సరిగ్గా ఎక్కడా కూడా. కానీ ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్కి వచ్చేటప్పటికి విజయసాయి రెడ్డి మీద కొన్ని అలిగేషన్లు చేస్తున్నారు. కానీ విజయసాయి రెడ్డి ఇప్పుడు వరకు కూడా ఆ విషయం మీద పెద్దగా స్పందించినట్టు ఎక్కడా లేదు. మరి ఆయన స్పందిస్తే మాత్రం ఇంకా ఎన్ని స్కాములు బయటకు వస్తాయని చూడాలి. ఆల్రెడీ విజయసాయి రెడ్డి గారు వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్లకు సంబంధించి కానీ, కాకినాడ పోర్టుకు సంబంధించి కానీ, విశాఖ భూములకు సంబంధించి కానీ, ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి కానీ, వాలంటీర్ల విషయంలో కానీ, ఇలా రకరకాలుగా ఎన్నో స్కాముల్లో ఆయన పాత్ర కూడా ఉంది. మరి విజయసాయి రెడ్డిని కెలకడం అవసరమా అనేది ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ పార్టీ నాయకులు అనేది అర్థం చేసుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే విజయసాయి రెడ్డి లేకపోవడం వైఎస్ఆర్సీపీ పార్టీకి సగం తల కొట్టేసినట్టు అవుద్ది. ఎందుకనంటే రెండు వేల పన్నెండులోనో పదకొండులోనో జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళారు, తెలిసిన విషయం మీకు. పదహారు నెలలు జైల్లో ఉన్నారు. ఆ తర్వాత మీరు బాగా గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో వెళ్ళినప్పుడు ఒకవైపు షర్మిల గారు పాదయాత్ర రాష్ట్ర వ్యాప్తంగా చేస్తుంటే షర్మిల గారితో పాటు విజయమ్మ గారు సపోర్ట్ చేస్తే పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, క్యాడర్ని, ముఖ్యంగా కార్యక్రమాలు ఏం చేయాలి, ఎలా చేయాలి, పార్టీ బలోపేతం ఏ విధంగా చేయాలి, ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ కేసుల నుంచి ఎలా బయటికి తీసుకురావాలి అనే దాని మీద పక్కాగా చాలా బలంగా నిలబడ్డాడు విజయసాయి రెడ్డి. మరి ఇప్పుడు అటువంటి విజయసాయి రెడ్డి లేరు.
ఆయన కూడా వ్యతిరేకం అయిపోయాడు. ap liquor scamలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే ఇప్పుడు ఆ పార్టీని కాపాడడానికి కానీ, నాయకులు నిలబెట్టడానికి కానీ, కేడర్ చెదిరిపోకుండా ఉండడానికి పట్టించుకున్న నాదుడు లేడు. ఎందుకంటే వైఎస్ విజయమ్మ గారు దూరంగా వెళ్ళిపోయారు, వైఎస్ షర్మిల గారు వ్యతిరేకం అయిపోయారు. ఆల్రెడీ ఆవిడ కాంగ్రెస్ పార్టీకి పీసీసీ అధ్యక్షురాలుగా ఉన్నారు. విజయసాయి రెడ్డి పార్టీకి రాజీనామా చేసి పారిపోయారు, రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు. ఇన్ని పరిణామాల్లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇప్పుడు ఒక్కడిగా మిగిలిపోయాడు. ఆయన అరెస్ట్ అయితే ఇంకా పార్టీ భూస్థాపితం తప్పితే ఎటువంటి ప్రయోజనం అనేది లేదు. ఇటువంటి పరిస్థితుల్లో విజయసాయి రెడ్డితో పెట్టుకోవడం అనేది నూటుకు నూరు పాళ్ళు కూడా కరెక్ట్ కాదు. ఒకవేళ పెట్టుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు వరకు ఉన్న తలనొప్పుల కంటే కూడా ఇంకా కొత్త తలనొప్పులు, ఇంకా కొత్త స్కాములు, ఇంకా కొత్త కొత్త అరెస్టులు ఇవన్నీ కూడా బయటపడతాయి. ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫైనల్గా తన జీవితకాలం బతికినంత కాలం కూడా జైలు జీవితానికి పరిమితం అయిపోతారు. అన్ని స్కాములు జరిగినాయి. ఆ స్కాముల్లో ఏ వన్గా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఏ టూగా విజయసాయి రెడ్డి గారు ఉన్నారు, లేదంటే ఏదో ఒక స్థానంలో విజయసాయి రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఆయనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రతిదీ చెప్పినట్లయితే ఖచ్చితంగా ఈయన ఇరుక్కుంటారు, అందులో ఎటువంటి సందేహం లేదు. మరి ఇటువంటి సందర్భంలో విజయసాయి రెడ్డి మీద అసలు రాయి వేయడం అనేదే తప్పు. ఒక రకంగా బురదలో రాయి వేయడం ఎందుకు, బురద మీద జల్లుకోవడం ఎందుకు అనేది చాలా కీలకమైన విషయం. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత లోతుగా ఆలోచించి ఈయనతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది.